అల్లూరి స్ఫూర్తితో కోవర్టులను ఏరి పారేస్తా, నా చంద్రబాబు నాయుడు కోసం అవసరమైతే ప్రాణాలర్పిస్తా, నా టార్గెట్ పల్లా మాత్రమే కాదు, మిగిలిన చీడ పురుగులను ఏరివేస్తా. అల్లూరి సీతారామరాజు నూట ఒకటవ వర్ధంతి సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్. తెల్లదొరల గుండెల్లో అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీలో కోవర్టులను ఏరివేస్తారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. అల్లూరి సీతారామరాజు నూట ఒకటవ వర్ధంతి సందర్భంగా బుధవారం ఉదయం ఆయన పార్క్ హోటల్ సమీపంలోని బీచ్ రోడ్లో ఉన్న అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బివి రామ్ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు భారతమాత దాస్య శృంఖలాలను తెంచేందుకు బ్రిటిష్ వారితో పోరాటం చేశారన్నారు. తాను కూడా అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితోనే తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటానన్నారు. ముఖ్యంగా నా నారా చంద్రబాబు నాయుడు కోసం అవసరమైతే ప్రాణాలను కూడా తృణప్రాయంగా అర్పిస్తానన్నారు. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే విధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు వైసీపీకి కోవర్టుగా మారిపోయారని మరోసారి ప్రస్తావించారు.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. నేడు అల్లూరి సీతారామరాజు నూట ఒకటో వర్ధంతి సందర్భంగా తెలుగు శక్తి ఘననివాళులు అర్పించాం. ఈవేళ మేము ఒకటే చెప్తున్నాం, ప్రతి ఒక్కరు దండలేసి ఫోటోలు పోజేస్తారు, కానీ తెలుగు శక్తి ఫోటోలు పోజేయదు. ఈవేళ మేము ఒకటే ప్రతిజ్ఞ చేస్తున్నాం, అల్లూరి సీతారామరాజు సాక్షిగా ఎవరైతే కోవట్లు ఉన్నారో తెలుగుదేశం పార్టీలో ఒక పల్లయే కాదు, ఇంకా ఇతర కోవట్లు అందరినీ కూడా ఏర్పాటైపోతున్నారు. ఎందుకంటే తల్లిపాలు తాగి రొమ్ము విరిచి ఇలాంటి వాళ్ళని ఎవరిని వదిలేసుకోలేదు. ఈరోజు ఒక సైనికుడి మాదిరిగా ఈవేళ నాడు బ్రిటిష్ని ఎలాగైతే గడగడలాడించారు అల్లూరి సీతారామరాజు, అది ఆయన ఎందుకు చేశారు? దేశం కోసం స్వతంత్రం రావాలని చెప్పి యుద్ధం చేశారు. ఎవరో చెప్తే చేయలేదు. అలాగే ఈరోజు బీవీ రామ్ కూడా ఎవరో చెప్తే యుద్ధం చేయట్లేదు, దండయాత్ర చేయట్లేదు. నేను ఒకటే చెప్తున్నాను, ఒకరిద్దరు కొట్టుకుంటే అది యుద్ధం, కానీ నేను ఒకరి మీద ఎదురు తిరగబడితే అది దండయాత్ర. ఇది రాముగారి దండయాత్ర మనం చేస్తున్నాను. డెఫినెట్గా నేను తెలుగుదేశం పార్టీ కోసం నా ప్రాణాలైనా తృణప్రాయంగా సమర్పిస్తాను తప్ప, చంద్రబాబు కోసం తప్ప నేను ఇలాంటి కోవట్ని ఏర్పాటు చేస్తున్నాను. ఈవేళ నేను తెలుగు జాతి ముద్దు బిడ్డగా తెలుగుదేశం పార్టీలో నన్ను కోవట్ అన్నారు. నేను కోవట్ కాదు, కోవట్లు నా కొడుకులను అందరినీ ఏర్పాటైపోతున్నారు. ఈరోజు ఏదైతే సీతారామరాజు గారు సాక్షిగా చెప్పబోతున్నాను, దాని టైం కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. డెఫినెట్గా మహానాడు లోపలే అందరినీ ఏర్పాటేస్తానని చెప్పి మనం చేస్తాను. అలాగే ఈవేళ మనం చూస్తున్నాం పాకిస్తాన్ పైన యుద్ధం. ఇది నిజంగా మన దేశం కాపాడాలని చెప్పి ఈవేళ వాళ్ళు మన వాళ్ళు చేసిన ఇరవై ఐదు మందిని చంపారు మన మన వాళ్ళని. ఈరోజు ప్రతీకారంగా మన సైన్యం వేళ రాత్రి చూసాం, ఇరవై తొంభై మందిని చేశారు.
తొంభై మంది తొంభై మంది ఉగ్రవాదులు.
అంటే ఈవేళ పాకిస్తాను వాళ్ళకి ఏం బలం లేదు, ఇండియాతో తలపడుతున్నారు. డెఫినెట్గా చెప్తున్నాం, మేము కానీ కన్నెర చేసామంటే పాకిస్తాన్ మొత్తం కథం అయిపోతుంది. అతను ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని శరణమని కోరండి. కోరకపోతే మాత్రం మీ రాష్ట్రం, మీ దేశం మొత్తం సర్వనాశనం చేస్తాను. జై హింద్.
నా బిడ్డలు లాంటి వారు మీరు. భారతీయ జనతా పార్టీకి నలభై ఎనిమిది సంవత్సరాలు నేను సేవ చేస్తున్నాను. మరి ఫస్ట్ మున్సిపల్ కార్పొరేట్ చేశా, కానీ సంపాదించలేకపోయినా నాకు అక్కర్లేదు కూడా. రాము అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను నిస్వార్థపరుని ఏరి పిలుస్తాడు. నా నిస్వార్థతను తొంగి చూపించాడు రాము, అతను కూడా నా ధన్యవాదాలు. నేను చెప్పేది ఏంటంటే అభినవ్ అల్లూరి సీతారామరాజు మన్యం నుంచి కూడా దేశం కోసం పోరాడాడు. అలాగే పోరాడుతూ పోరాడుతూ కన్నుమూశారు. ఇలాంటి మహనీయులు ఎక్కడో ఉన్నారు. సుభాష్ చంద్రబోస్ తర్వాత అల్లూరి సీతారామరాజు మనం చెప్పక తప్పదు. కాబట్టి మీరందరూ కూడా అందరం కూడా ఈ దేశం కోసం పోరాడే ముందు ఉగ్రవాదులు హతమార్చడానికి ఈరోజు ముందుకొచ్చాడు మోడీ. మోడీ లాంటి మహోన్నత వ్యక్తి లేడని నిరూపించుకున్నాడు. ఈ దేశభక్తి కోసం మనందరం డబ్బు అక్కర్లా ఈ దేశానికి పనిచేసి కన్నుమూస్తే తరతరాలు మన పేరు నిలుస్తుంది. మీ అందరికీ కూడా అందరూ అల్లూరి సీతారామరాజు కొంచెం దేశం ఈ దేశాన్ని పనిచేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.